హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చావంటే నీ మాట తీరు మారాలి, నీ నడవడిక మారాలి, నీ స్వభావం మారాలి, నీ తలంపులు మారాలి, నీ క్రియలు మారాలి, నీ పద్ధతులు మారాలి, నీ ఆరాధనా విధానం మారాలి. నీ బలహీనతలను విడిచిపెడితేనే నువ్వు పరిశుద్ధాత్మ అనుభవములోనికి వచ్చినట్లు. Praise the lord. చాలా అద్భుతమైన మాట అంటున్నారు. పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు నీ హృదయం మండించబడాలి, కదిలించబడాలి, కార్యము జరగాలి. చూడండి, ఇంకొక మాట కూడా అక్కడ ఉంది. ఇరవై తొమ్మిదో కీర్తనలో ఒక మాట అంటాడు, ఏడో వచనం. కీర్తనకారుడు ఇరవై తొమ్మిదవ కీర్తన ఏడో వచనం ఒక మాట మా మనం చదువుకుందాం. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వరలింపజేయుచున్నది.
దేవుని స్వరానికి ఉన్న శక్తి ఏంటి? యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేస్తుందట. అంతకంతకు అది వ్యాపిస్తుందట. దేవుని స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా స్వరం, ఆయన స్వరం కదిలేస్తుంది, అరణ్యమును కదిలేస్తుందట. ఆయన స్వరము లేళ్లను ఈన చేస్తుందట. అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేసేదే దేవుని స్వరం. Praise the lord, హల్లెలూయా. ప్రజ్వరం అంటే అంతకంతకు ప్రకాశించాలి, వెలగాలి. మనం చూస్తాం, పెద్ద మంట వేసినప్పుడు ఆ మంట ఏమైపోతూ ఉంటుంది? ఓ అంతకంతకు పైకి వెళ్తూ ఉంటుంది. జ్వాలలు ఎగిసి పడతా ఉంటాయి. దాన్ని సమీపించటానికి ఎవడు కూడా సాహసం చేయడు. ప్రజ్వరిల్లాలి. యిర్మీయా గ్రంథంలో ఒక మాట అంటాడు, ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం అంటాడు కదా, నా మాట అగ్ని వంటిది కాదా? వింటున్నారా? నా మాట అగ్ని వంటిది కాదా? బండను పగలగొట్టు సుత్తి వంటిది కాదా? దేవుని మాట అగ్ని వంటిది. Praise the lord, hallelujah, hallelujah. బండలను పగలగొట్టుద్దట దేవుని మాట. కఠినులను కూడా మెత్తని హృదయాలుగా మార్చగలిగినది దేవుని మాట. ఆ అభిషేకం నీలో ఉండాలి, ఆ ఫైర్ నీలో ఉండాలి, ఆ మంట నీలో ఉండాలి. అది ప్రజ్వరిల్లాలి, అంతకంతకు ప్రబలాలి. Praise the lord. ఇంకో మాట కూడా బైబిల్లో వ్రాయబడి ఉంది. యెహెజ్కేలు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో ఒక మాట అంటాడు. యెహెజ్కేలు గ్రంథం, నరపుత్రుడా, ఆ ఆ గోడకు కన్నము త్రవ్వమని ఆయన నాకు సెలవీయగా నేను గోడకు కన్నము త్రవ్వినంతలో దారి ఒకటి, ద్వారం ఒకటి కనబడెను. నీవు లోపలికి చొచ్చి ఆ చూడుమని ఆ ఆ క్షమించండి, ఎనిమిదో అధ్యాయం చూడండి. ఎనిమిదో ఎనిమిదో అధ్యాయము రెండో వచనం. అంతట నేను చూడగా అగ్నిని పోలిన ఆకారము నాకు కనబడెను, నడుము మొదలుకొని దిగువకు అగ్నిమయమైనట్టుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్లుగాను, కరుగుచున్న అపరంజి అయినట్లుగాను ఆయన నాకు కనబడ. నీ దేవుడే అగ్ని. దేవుని స్తోత్ర. యెహెజ్కేలుకు దర్శనం చూశాడట. యెహెజ్కేలు ఆ దర్శనంలో ఆయన ఎలాగున్నాడంటే అక్కడ అన్నాడు కదా, అగ్నిని పోలిన ఆకారము నాకు కనబడెను అంటాడు. నడుము మొదలుకొని దిగువకు అగ్నిమయమైనట్లుగాను, నడుము మొదలుకొని పైకి తేజోమయమైనట్లుగాను, కరుగుచున్న అపరంజిమయమైనట్టుగాను ఆయన నాకు. మరి ఆయన దగ్గరకు వచ్చి నీవేం కావాలి చెప్పాలి? ఆయన దగ్గరకు వచ్చి నీవు కూడా అగ్నిమయమై ఉండాలి. దేవుని స్తోత్ర. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మాదీపమును ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభు, వెలిగించు ఆత్మాదీపమును, ఆత్మాదీపమును. మార్గమంతయు చీకటి, మార్గమంతయు చీకటి, స్వర్గాతి స్వర్గ నగరికి సదయా నీవే నన్ను పాట్, సదయా నీవే సరిగా నడుపుము ప్రేమ పదములో, సరిగా నడుపుము ప్రేమ పదమున ఆత్మాదీపమును ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభు, వెలిగించు యేసు ప్రభు, ఆత్మాదీపమును, ఆత్మాదీపమును. కలుషాత్ములకై కలుషాత్ములకై ప్రాణము కాష్టములంతా రింపజేసి, కష్టములంతా కలువరి సిలువలో కాచిన రక్త కాలువయందు కడుగుము నన్ను, కాలువయందు కడుగుము నన్ను, ఆత్మాదీపమును ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభు, వెలిగించు యేసు ప్రభు, వెలిగించు యేసు ప్రభు, ఆత్మాదీపమును ఆత్మాదీపమును. Praise the Lord. హల్లెలూయా. నీ దీపం వెలగాలి, నీ దీపం మండాలి, అది ప్రజ్వరిల్లాలి, అది ప్రకాశించాలి, అది ప్రభావభరితంగా మారాలి. అది ప్రజ్వరిల్లినప్పుడే అనేకులు ఆ మంటను చూడగలుగుతారు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఆదిమ సంఘాలలో మొదటి శతాబ్దములో కలిగిన మంట అధికంగా వలిసింది. ఈరోజు అది తరుగుతూ తరుగుతూ వస్తుంది. ఈరోజు ప్రజలు ఆత్మాభిషేకానికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అగ్ని అభిషేకమును ప్రజలు పొందుకోవటం లేదు. బలహీనమైన మనస్సాక్షితో ఉండి దేవునితో సరి సరైన సంబంధము లేకుండా బ్రతుకుచున్నారు. అందుకనే వారు వెలిగించబట్టలేదు. అగ్ని వారి సంఘములోనికి వచ్చి భక్తిహీనులను కాల్చివేసిందట.
పరిశుద్ధాత్ముడా, నాలో ఉన్న భక్తిహీనమైన క్రియలను, బలహీనమైన క్రియలను, ఆయాసకరమైన క్రియలను మీరు దహించి వేసి నన్ను కూడా అగ్నిగా మార్చమని భారంతో, తీవ్రతతో, మంటతో ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను అగ్ని రూపంగా మారుస్తాడు. దేవుని స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు గ్రంథాన్ని మనం చూస్తే ఆ మండు గుండములోనట షడ్రకు, మేషాకు, అబేద్నెగోను వేశారట. వేస్తే అక్కడ ఇంకొకడు తిరుగుచున్నాడట. వాని రూపము దేవదూత రూపం వలె ఉన్నాడు. దేవుని స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నెబుకద్నెజరు వేసిన అగ్ని ఏడంతలైతే ఆ అగ్నికి పద్నాలుగు అంతల అగ్ని దేవుడు వారిని చేశాడట. అందుకనే ఈ అగ్ని వారిని ఏమీ చేయలేకపోయింది. దేవుని స్తోత్ర. హల్లెలూయా. మనోళ్ళు పాట పాడుతాడు, అగ్ని ఏడంతలై మండుచుండగనే అగ్ని జ్వాలలు చలేవులే నీ ప్రియుల దేహాలను. ఆయన ప్రియుల దేహాలను, వారి శరీరాలను, వారి వస్త్రములను, వారి తల వెంట్రుకలను అగ్ని వాసన కూడా తాకలేకపోయిందాడు. దేవుని స్తోత్ర. హల్లెలూయా. నీవు అగ్ని రూపంగా మారాలి. దేవుని స్తోత్ర. సంఘములో నీవు ఒక అగ్ని కణముగా మారితే భక్తిహీనతను దహించి వేస్తా. ఈరోజు సంఘములో వ్యక్తులలో భక్తిహీనత ఉండటానికి కారణం ఏంటంటే భక్తి లేకపోవటమే, భయం లేకపోవటమే. దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు దర్శిస్తాడు, ఆయన అగ్ని అయి ఉన్నాడు, కాల్చివేస్తాడు అన్న భయం లేకపోవటం వల్ల ఈ ఉపవాస కూటానికి వచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, నీవు మండితే నీ పక్క వారిని మండించగలుగుతావు. దేవుని స్తోత్ర. ఒక దీపం వెలిగితే అనేక దీపాలను వెలిగించవచ్చు. నువ్వు అలా కాకపోతే చల్లారిపోతావు. అగ్ని బలిపీఠం మీద నిత్యము మండుచూ ఉండాలి.
కుటుంబాల్లో ఉన్న భక్తిహీనత, వ్యక్తుల్లో ఉన్న భక్తిహీనత, పాపం అంత దహించబడితే గొప్ప కార్యాలను దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఆ కార్యాలను కనులారా చూస్తావు. అలాంటి గొప్ప అభిషేకం ప్రజల మధ్యకు రావాలంటే దేవుని ఆత్మకు చోటి నీ హృదయంలో. ప్రభువా నన్ను అభిషేకించు, బలమైన అభిషేకం నా మీద పోయబడాలి, అభిషేకము చేత నేను తాకబడాలి. పొదలోనికి అగ్ని వస్తే ఇశ్రాయేలు కొరకు మోషేనే ఒక అగ్నికణంగా మార్చి ఓ పంపించాడు. మోషే ఒక అగ్నికణం. మోషేను చూచినప్పుడు ఫరో భయపడిపోయాడు. ఈ రాత్రి నీ స్థితి ఏంటి? నీవు మండుచున్నావా? నువ్వు మండకపోతే, నువ్వు చల్లారిపోతే నీ కుటుంబం చల్లారిపోతే. నువ్వు వెలగాలి, అనేక మందిని వెలిగించాలి. నువ్వు మండాలి, అనేక మందిని మండించాలి. నువ్వు ప్రజ్వరిల్లాలి, అనేక మంది ప్రజ్వరిల్లునట్లుగా చేయాలి. ఆ భక్తి యొక్క అనుభవాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు నేర్చుకోగలుగుతావో, నూతన శక్తి నీలోకి వస్తుందో, బలమైన కార్యాలను దేవుని పక్షాన జరిగిస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో సంఘమా.